ఈరోజు డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన చనిపోయి 68 సంవత్సరాలైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేద బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో సేవ చేశాడు. ఆయన పుట్టుకే మన పేద బలహీన వర్గాల వారికి. ఆయన పుట్టుకలో ఎంతో <clears throat> క్లిష్టమైన పరిస్థితుల్లో ఆయన చిన్నప్పటి నుంచి అష్ట కష్టాలు పడి చదువుకుని ఎంతో ఉన్నతమైన విద్యను చదివించి ఇంగ్లాండ్లో బారెట్లా చదివి అని దగ్గర దాపు 34 డిగ్రీలు సంపాదించిన వ్యక్తి ఈ భారతదేశంలో మన ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 68వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఆయన భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆయన రిజర్వ్ ఆఫ్ గవర్నర్ అంటే <clears throat> డబ్బు గవర్నర్ అది రిజర్వ్ బ్యాంక్ని స్థాపించడానికి మొట్టమొదటి అడిగేసిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఆయన కనీసం పుట్టినప్పటి నుంచి ఆయన పెళ్ళైన తర్వాత దగ్గర దాపు నలుగురు బిడ్డలు పుట్టిన బిడ్డలైతేనేమి, భార్య అయితేనేమి అందరూ మన జాతి కోసం అంకితం చేసి ఆయన బిడ్డలను కూడా <clears throat> పాంగొట్టుకున్న పరిస్థితి. కేవలం మన జాతి కోసం ఆయన కుటుంబాన్ని అంతా జారబోసి తమ మన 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 SC, ST, BC, minority అందరికీ ఆయన ఎంతో రుణపడి ఉంటాం ఆయనకి. ఆయన చేసిన సేవలు చాలా గొప్పమైనవి. ఆయన బ్రతుకంతా ఈ పేద ప్రజల కోసమే బతకడం జరిగింది. అందువల్ల ఆయన ఆశయాలు కొనసాగిస్తూ ఆయన చేసిన సంస్కరణలు అయితేమి, ఆయన చేసిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన అనేకమైన కార్యక్రమాలు మన పేద ప్రజ బడుగు బలహీన వర్గాలకి ఎంతో ఉపయోగకరము. అందువల్ల ఆయన్ని మనం ఎల్లప్పుడూ స్మరించుకుంటూ ఆయన అడుగుజాడలో కొంచెం కాకపోయినా కొంతైనా మనం ఈరోజు అడుగుజాడలో నడవాలని తెలియజేసుకుంటూ ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అయినటువంటి అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భంగా యావన్మన్నటువంటి సన్న జనము అంతటి ప్రపంచం అంతటా కూడా మహానుభావుడైన, ప్రపంచంలోనే పెద్ద university England university, Columbia university. అందులోనే మొట్టమొదట సింహద్వారం దగ్గర ఆయన పెద్ద స్టాచ్యూ పెట్టి భయంకరంగా ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి వచ్చిన వారందరూ కూడా ఆయన చేసిన త్యాగాలకి, ఆయన చేసినటువంటి గొప్ప సంస్కరణకు, ఆయన చేసినటువంటి గొప్ప జ్ఞానానికి ఎవరు కూడా ప్రశ్నించలేనటువంటి పరిస్థితుల్లో అందరూ ధ్యానం చేసుకుంటూ ఆయన బుక్కులు, ఆయన యొక్క జ్ఞానాన్ని ప్రపంచంలో నలుమూల ఉన్నట్టు కూడా ఇప్పుడు ఈ రోజు కూడా రీసెర్చ్ చేస్తూ ఇంత జ్ఞానం ఈయనకి ఎట్లా వచ్చింది, ఇంత జ్ఞానం సంపన్నుడు ఎలా తయారయ్యాడు, ఆయన జీవితంలో అనేక అడుగుడుగులుకున్న హింసలు, బాధలు, కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఆయనకు నలుగురు బిడ్డలు. ఆ నలుగురు బిడ్డలకు కూడా సరైన ఆహారం లేక, పోషక పదార్థాలు లేక, సరైనటువంటి ఆదరణ లేక, చదువు లేక చనిపోయారు వాళ్ళు. ఆయన భార్యని ఈయన పిడకలు అమ్మేమి పిడకలు అమ్మేమని ఎగతాళి చేశారు. కనీసం ఆ పిడకలమ్మి కూడా 500 రూపాయలు సంపాదిస్తే ఆఖరా బిడ్డకి బాగలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆయన్ని అందరూ ఏమంటే, అమ్మా వీడిని హాస్పిటల్ తీసుకుపో, హాస్పిటల్ తీసుకుంటే అప్పుడే లెటర్ వస్తుంది అమెరికా నుంచి, నాకు 500 రూపాయలు పంపించు అని. ఆయన ఏం చేసిందంటే ఒకసారి ఏడుస్తున్నా, ఆ మాట చదివి నిజంగా బాధ వేస్తుంది. బిడ్డకు చూపించాలా, భర్తకు పంపించాలా? ఆ సందిగ్ధంలో పడిపోయి పాపం ఆమె నిర్ణయం తీసుకుంది. అయ్యా ఏంటంటే అవన్నీ వద్దు నాకు పంపించను అన్నాడు. పంపించేసింది. ఆ బిడ్డ చనిపోయాడు. ఆ బిడ్డ చనిపోయిన తర్వాత ఆయన వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత అసలు ఆ బిడ్డకి కనీసం ఒక గుడ్డ పైన వేసేదానికి కూడా లేని స్థితిలో జీవించాడు ఆయన. ఆయన అన్నాడు, అయ్యా నీ బిడ్డలందరూ కూడా నీకు ఏమీ లేకుండా పోయారు కదంటే, ప్రపంచంలో ఉన్నటువంటి నా బడుగు వర్గైన పిల్లలందరూ కూడా నా బిడ్డలే, వారి కోసం నా త్యాగం, వారి యొక్క ముందు చూపు, ఆయన యొక్క ముందు చూపులో మనందరం ఉన్నాం. నిజంగా ఆయన యొక్క ముందు చూపులో మనందరం ఉన్నాం కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ అంశం మన అంశం ఆయన ఉంది, ఆయన అంశం మన నిజంగా మనం ఉంటే ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన చేసిన ప్రతి సంస్కరణలన్నీ కూడా అవన్నీ చెప్పాలంటే ఈ దినమంతా కూడా చాలదు. ఆయన గొప్ప ఖ్యాతి గడించినవాడు, ఆయన మహానుభావుడు. ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోగలం మనం? ఎలా ఆయన తీర్చుకోగలము? నిజంగా చూడాలంటే అడుగడుగున గుడిలే, కానీ అడుగడుగున గుడిలే ఏడ్చినటువంటి మన దేశంలో మన అంటరానితనం వల్ల విలలేనట్టు దేవాలయాలు కట్టించారు, దేవుడికి పూజ చేస్తూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. కానీ మనకు మనము మరీ ఊరు వెలపలటువంటి గ్రామాల్లో జీవించే పరిస్థితి. అది ఆలోచించాడు ఆయన, నా బిడ్డలు ఇలా ఉండకూడదు. ఒకసారి గాంధీ యొక్క జీవితాన్ని ఆలోచిస్తే
బాబాసాహెబ్ అంబేద్కర్ పరమపదించిన రోజు. మిత్రులారా, చివరగా బుద్ధ ఈజ్ దమ్మ అనే పుస్తకం రాస్తూ చివరి నిమిషంలో, అంటే నిన్న రాత్రి, అంటే ఆ రోజుల్లో నిన్న రాత్రి బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధా is దమ్మ అనే పుస్తకం రాస్తూ చివరి పేజీ లిఖించిన తర్వాతనే పెన్ను పక్కన పెట్టి ఆయన పరమపదించడం జరిగింది. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో అణగారిపోతున్న వర్గాలకి ఒక దిక్సూచి అయ్యాడు ఆయన. ఈ అణగారిపోతున్న వర్గాల్ని ఆ రోజు దేశంలో ఉన్న పరిస్థితులు మనం చూసాం, మన పెద్దలు మన ద్వారా మనం తెలుసుకున్నాం. అలాంటి సందర్భం నుంచి ఈరోజు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా సమానత్వం కోసం పాటుపడిన ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ మిత్రులారా. అదేవిధంగా దేశంలో తీసుకున్నటువంటి ప్రతి ఎన్విరాన్మెంట్ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిందే తప్ప ఈ భూమి మీద ఇంకెవరు చేసింది కాదు మిత్రులారా. ఒక ఆర్బీ స్థాపించడం కానివ్వండి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు హీరాకుడ్, దామోదర్ వ్యాలీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద డ్యాములు కట్టింది కూడా బాబాసాహెబ్ అంబేద్కరే. రాజ్యాంగం రాసింది బాబాసాహెబ్ అంబేద్కరే. రిజర్వేషన్ ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కరే. ఒక పార్లమెంటరీ వ్యవస్థని ఇలా ఉండాలని చెప్పింది బాబాసాహెబ్ అంబేద్కరే. ఒక అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ని ఏర్పాటు చేసింది బాబాసాహెబ్ అంబేద్కరే. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప ఉన్నటువంటి చట్టాలు, న్యాయాలు, ధర్మాలని రాసింది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి ఈ సభాముఖంగా ఆయన కీర్తిస్తూ మేము రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి తెలియజేస్తున్నాం మిత్రులారా. మిత్రులారా, ఇలాగ అయిపోలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం ఆయన డిసెంబరు 6ని ఏప్రిల్ 14 మాత్రమే మనం తీసుకుంటున్నాం. అది కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకుంది మిత్రులారా. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మెజారిటీ ప్రజలైనటువంటి SC, ST, BC, Muslim minority ప్రజలు రాజ్యాంగం రావాలని చెప్పి ఆశపడ్డాడు ఆయన. ఆ దిశగానే మనకు ఓటు ఇవ్వటం కానీ, ఈ విధంగా పార్లమెంటరీ వ్యవస్థను పెట్టడం కానీ, అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఆయన యొక్క మిక్కిలి ఘనత తప్ప ఈ దేశంలో ఇంక్లూడ్ చేసిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మనం ఒకసారి దేశంలో జరుగుతున్న పరిణామాల్ని ఒకసారి దృష్టిలో పెట్టుకునే పరిస్థితి ఉంది మిత్రులారా. ఏంటంటే ఈరోజు కులాల పేరుతో, మతాల పేరుతో చిచ్చు పెడుతూ, లేనిపోని సిద్ధాంతాలను వచ్చి మనందరి మీద రుద్దుతూ ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థని నిర్మూలించినటువంటి ఈ యొక్క మనువాద పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలన్నింటినీ కూడా మనం చరమగీతం పాడాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఈరోజు దేశంలో జరిగినటువంటి పెద్ద కుట్ర రాజ్యాంగ విభజన. ఎస్సీ, ఎస్టీ, బీసీలు కలిసి ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం షెడ్యూల్ ప్రకారం రాసి పెడితే దాన్ని తుంగలో తొక్కిన ఘనత ఈ రాజకీయ పార్టీలు చూస్తూ ఉన్నాం మిత్రులారా. మనం ఈ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ ఎంత దుర్మార్గమైందో రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకోవాలా. రాష్ట్ర ప్రజలు చేస్తే చేసే, రాష్ట్ర నాయకులు చేస్తే చేసాయి, మనం దాన్ని తిప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది మిత్రులారా. రేపు బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకున్నటువంటి ఈ షెడ్యూల్ ఏదైతే ఉన్నాయో ఆ షెడ్యూల్ని మొత్తం రూపుమార్చి ఎవడు తగ్గట్టుగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గం చేయాలంటే ఆర్టికల్ 341ని ఇంప్లిమెంట్ చేయాలా? ఆర్టికల్ 341 ఇంప్లిమెంట్ చేస్తే అది అన్ని రాష్ట్రాలు ఒప్పుకోవాలా? 1/3 మెజారిటీ రావాలా? ఇవన్నింటినీ సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకోలేదు. అదేవిధంగా రాజకీయ పార్టీలు పరిగణలో తీసుకోలేదు. ఏకపక్ష నిర్ణయం అయినటువంటి సుప్రీంకోర్టు నిర్ణయాన్ని మేము ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సాక్షిగా మేము వ్యతిరేకిస్తాము ఈ వర్గీకరణని. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, ఆ రోజున్న ప్రజలు వేరే, ఈ రోజున లెక్కలు వేరే. ఆ లెక్కల ప్రకారం రిజర్వేషన్ని మా మాదిగ సోదరులు కానీ అయితే ఏమి, మిగతా ఇంకెవరు ఎవరైతే కానీ ఈ సుప్రీంకోర్టు చెప్పినటువంటి 50% స్లాబ్ ఏదైతే ఉందో ఆ స్లాబ్ని చెప్పినట్టు సుప్రీంకోర్టు మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద 10% రిజర్వేషన్ ఎలా వేస్తుందని చెప్పి మేము ఈ సభాముఖంగా సుప్రీంకోర్టుని హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సుప్రీంకోర్టుకి వంతపడినటువంటి మనువాద పార్టీలు అయితే ఉన్నాయో ఆ పార్టీలు వెనకడతా ఉన్నాం. మిత్రులారా, 50% స్లాబ్ ఉన్నప్పుడు 60% రిజర్వేషన్ ఇవ్వకూడదు. అది రాజ్యాంగ విరుద్ధం కాదా? అది సుప్రీంకోర్టుకు విరుద్ధమా కాదా? అయితే ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థల్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా కులగణన జరగల. దానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ ఈరోజు కులగణన చేయమని చెప్పి ప్రభావితమైనటువంటి ప్రజలకు చెప్తా ఉంది. దాన్ని తుంగలో దొక్కినటువంటి పరిస్థితి. రిజర్వేషన్ వర్గీకరణ చేయాలంటే కుల వర్గీకరణ జరగాలి, ముందు కుల లెక్కలు తేవాల్సి ముందు బయటికి తెచ్చిన తర్వాతనే ఎవరు నిష్పత్తి ఎంత ఉన్నారో అందరికీ రిజర్వేషన్ కావాలి ఈ దేశంలో, అందరూ సమానంగా ఉండాలని అంబేద్కర్ ఆశించాడు. అదేవిధంగా మాల, మాదిగ, యానాద, ఎరుకుల, కమ్మర, కుమ్మర, సబ్బండ వర్గాలు మొత్తము అన్ని వర్గాలకి సమన్వయం జరగాలంటే కులగణన జరగాల. కులగణన జరగాలంటే దేశంలో మనకు మెజార్టీ కావాలా, చేసే పార్టీలు కావాలా. కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ గారు ఆ దిశగానే కులగణన చేస్తాం, వర్గీకరణ చెల్లదు అని దేశం మొత్తం చెప్తా ఉంటే ఈ రాష్ట్రంలో రెండు రాష్ట్రాల ప్రజలు మాత్రమే ఈ వర్గీకరణని స్వాగతిస్తున్నారు మిత్రులారా. ఉత్తరాది రాష్ట్రాలు మొత్తం వ్యతిరేకిస్తూ ఉన్నాయి. మిగతా చేసిన పద్ధతులు చూడండి ఒకసారి. తమిళనాడు, కేరళ ఇది చేశారు, బీహార్ ఇది చేశారు. దాన్ని చేసిన పద్ధతి కులాలను హెచ్చించి రిజర్వేషన్ శాతం పెంచి సమానంగా ఇచ్చారు తప్ప ఏకపక్ష నిర్ణయం ఒక స్లాబ్ కొన్న రిజర్వేషన్ తీసేసి రెండు వర్గాల్ని ఇచ్చి చేసిన సందర్భాన్ని ఈ రాజకీయ పార్టీల్ని ఎండగడతా ఉన్నాము. ఈ సందర్భంగా మేము వర్గీకరణ చెల్లదు, వర్గీకరణ న్యాయబద్ధం కాదు, సుప్రీంకోర్టు చేసింది తప్పు. రాజ్యాంగాన్ని సవరించిన తర్వాతనే సుప్రీంకోర్టుకు హక్కులు వస్తాయి. ఈ విషయాన్ని మర్చిపోయినటువంటి పాలకులారా ఖబర్దార్, ఇది కుదరనే కుదరదు. ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్కి మేము ఇవ్వబోయే ఘనమైన నివాళి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.